ఒరే అసలు భవి ఓవర్ యాక్షన్ నేను చూడలేకపోతున్నా, అసలు రోజు రోజుకి చాలా ఎక్కువ అయిపోతుంది. ఏదేమైనా సరే మా బేబీ అయితే నాకు చాలా మంచి చేసింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఇద్దరు పక్క పక్కన అజయ్ని ఒక చెత్త తీసుకొచ్చి అయితే నాకు మంచిగా హెల్ప్ అయింది. వదిన కూడా బట్టలు పెట్టి బొట్టి గిట్టు పెట్టి ఆశీర్వాదం తీసుకున్నా మా బేబీ దగ్గర. పిచ్చి లేస్తుంది ఫస్ట్, దాన్ని ఏదో ఒకటి చేసింది కూడా నన్ను నిద్ర పట్టదు. ఇన్ని రోజుల నుంచి నేను వాళ్ళ మరదలు, సొంత మరదలు, పోనీలే రిలేటివ్స్ ఏం చేయలేక సైలెంట్ కూర్చున్నా. ఇప్పుడు ఏం చేస్తా, లాస్ట్ వార్నింగ్ ఫోన్ చేసి రఫ్తార్లు ఇచ్చి దెంగుతా పిల్లకి. విన్నదా సరే, లేదు అని అనుకో నా చూడు ఇంకా నా విజయవాడ మొత్తం బయట పెడితే.
మంచి చెల్లి అనుకో, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
ముందు మంచిగా మాట్లాడతా, తర్వాత దెంగి పడేస్తా. మనం ఇంత మంచిగా ఉంటుంటే, అవుట్ఫిట్స్ చేంజ్ చేసుకుంటుండే, పానీపూరీలు తింటుండే, పిజ్జాలు, ఏం పడితే అవి, నీకు ఏది కావాలంటే అది ఇప్పిస్తుండే, అవన్నీ మర్చిపోయి నన్ను ఎట్లా నేను అట్లా గుడిపినావు నువ్వు. పోనీలే.
లేదు.
నా దగ్గరికి వచ్చిండు అజయ్, నీకు చెప్పిండా?
ఏమో చెప్పలేదు. నీ దగ్గరకు వస్తే నాకేం లేదు. నువ్వు ఎలాగైనా మళ్ళీ మా ఇంటికి వస్తావు కదా. చూడు, నువ్వు ఇలా మాట్లాడితే నేను వేరే రకంగా మాట్లాడాల్సి వస్తుంది.
ఆ!
ఏడ నేర్చుకున్నావు అమ్మ మాటలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వెవరు, ఎవరివి నువ్వు, నాకు అర్థం కాదు. ఊరికే టైంలో టైంలో కాల్ చేసి నువ్వు సైక్ చేసి మళ్ళీ నాకు నష పెడతావంటే నాకు అర్థం.
కానీ
అవును మరి లడ్డుకెందుకే ముద్దు పెట్టినావు? మరి అజయ్ ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
ఎవరితివే అంటున్నావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వెవరితివి? నా మొగుడిని నువ్వు గుంజుకొని తమాషాల మాటలు మాట్లాడుతున్నావేంటి?
అసలు నీకు ఎప్పుడైనా ఇదే పంచాయతీనా? ఊరికే టైం
ఇగో
ఏ ఎర్రిపోక, నీకు ఇంత కూడా సిగ్గులేదా?
లేని టైంలో కాల్ చేయడం, టైం లేని టైంలో కాల్ చేయడం.
వాడు నాతో 3 years ఉన్నాడే, నీకు సిగ్గు లేక నువ్వు మధ్యలో దూరి వాడితో ఛాతీలు కాళ్ళు వేయించుకుంటున్నావా నువ్వు?
ఆ నా దాంట్లో
గుద్దల్లం ఉంటే, నువ్వు నిజంగా ఒక మంచి దాని వై ఉంటే అజయ్ అన్నని తీసుకొని పో, అప్పుడు మేము చూస్తాం. అర్థమవుతుందా?
కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండు, నేను సైలెంట్గా వచ్చి దాన్ని గుద్ద వల్దెంగేస్తా.
సరే అట్లనే చేద్దాం. ఓవర్ యాక్షన్ చేస్తుంది గమ్మున ఉంటుంటే.
సరే చెప్పు, ఏమైంది? ఎందుకు కెమెరా పట్టుకోమన్నావు?
ఒరే అసలు Bhavi ఓవర్ యాక్షన్ నేను చూడలేకపోతున్నా, అసలు రోజు రోజుకి చాలా ఎక్కువ అయిపోతుంది.
మొన్ననే కదా నేను బట్టలు పెట్టినా మీకు అంత మంచిగా.
ఒరే ఆ వీడియో లోపల నేను నువ్వు ఏదేమైనా సరే మా బేబీ అయితే నాకు చాలా మంచి చేసింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఇద్దరు పక్క పక్కన అజయ్ని ఒక చెత్త తీసుకొచ్చి అయితే నాకు మంచిగా హెల్ప్ అయింది. వదిన కూడా ఆ బట్టలు పెట్టి బొట్టి గిట్టు పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాం మా బేబీ దగ్గర. అది ఎంత మంచిగా ఉంది. దానికోసం మేము వీడియో చూస్తే ఇది ఈ పిల్ల నోటుకొచ్చింది, ఇక్కడ నుంచుంది, ఇక్కడ ఈ కోణం నుంచింది. నేను ఇట్లా జుట్టు పట్టుకుంటే ఇట్లా నెట్టేసింది ఆ వీడియోలో, మీరు చూడలేదు.
నువ్వు పట్టించుకోలేవు, నువ్వు అప్పుడున్న హ్యాపీనెస్లో నువ్వు దేకలేవు.
వీడియోలో కూడా నన్ను రెక్కేసింది, గలీజ్ గలీజ్గా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతుంది, నోటుకొచ్చింది. సబ్స్క్రైబర్స్ కూడా నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, అక్క పిల్ల నువ్వు మాట్లాడుకుంటుంటే నీ వెనకాల వచ్చింది, అజయ్ మీద చేతులు గీతులు వేస్తుంది, జుట్టు పట్టుకుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది, అవన్నీ చేస్తుంది.
అవునా?
అయినా సరే నువ్వు ఇంత కూడా అయినా నువ్వు ఇంత కూడా నువ్వు అసలు ఉలుకు పలుకు లేకుండా ఉంటున్నావు అక్క, ఎందుకని చెప్పేసి వాళ్ళ రిలేటివ్స్ అని చెప్పేసా ఎందుకు అలా ఉంటున్నావు అది ఇది అని చెప్పేసి నాకు అందరు క్వశ్చన్ చేస్తున్నారు.
కొట్టింది పిల్లతో.
నేను ఏం చేయాలి ఇంకా చెప్పు? నాకు పిచ్చి లేస్తుంది ఫస్ట్, దాన్ని ఏదో ఒకటి చేస్తుంది కూడా నన్ను నిద్ర పట్టదు. ఇన్ని రోజుల నుంచి నేను వాళ్ళ మరదలు, సొంత మరదలు, పోనీలే రిలేటివ్స్ ఏం చేయలేక సైలెంట్ కూర్చున్నా.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అయినా సరే ఇంట్లో తీసుకొచ్చి పెట్టి ఎంత మంచిగా చూసుకున్నా. ఇప్పుడు ఏం చేస్తా, లాస్ట్ వార్నింగ్ ఫోన్ చేసి రఫ్తార్లు ఇచ్చి దెంగుతా పిల్లకి, విన్నదా సరే, లేదు అని అనుకో నా చూడు ఇంకా నా విజయవాడ మొత్తం బయట పెడితే తన జుట్టు పట్టుకొని బయట గుంజి వీడియో కొడతా, వీడియో లేకపోయినా పర్లేదు నాకు.
కూర్చొని మాట్లాడితే అయిపోతుంది కదా.
ఒరే నేను
అది కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుంది. మొన్న కూడా చేసింది కదా, మొన్ననే అది నా చేతిలో తెట్లు
నీతో ఎలా మాట్లాడింది ఫోన్లో ఈ టైంలో ఏం పని పాటు ఉండదు మాకు.
వేస్ట్. నాతో అట్లా మాట్లాడి చెంపట్టుకుడు. మొన్న అందే నువ్వు చేసినావు కూడా దాన్ని బయటికి చూసినావా నువ్వు?
అవును నువ్వు దాన్ని నూకితే వీడు నన్ను నూకుతున్నాడు.
ప్రేమ, లవ్, కాదల్.
అసలు వీడికేడు తెంగింది, దాన్ని పట్టుకుంటాడు.
ఫోన్ చేయడానికి ఫస్ట్.
ఇప్పుడైతే ఫుల్ నిజంగా ఫుల్ ప్రేమతో మాట్లాడతా.
లేడాడు, వాళ్ళిద్దరు కలిసి లేరులే, బయటికి వెళ్ళాడు.
అవును అజ్జు బయటికి వెళ్ళింది అని చెప్పి రాంగ్.
అవును, ఇందాక ఫోన్ చేసిన, ఆకలి అవుతుందిరా అని ఫోన్ చేస్తే బయట ఉన్నాక అన్నాడు. ఎత్తాలి ఫోన్.
Hello.
Hello
Hello.
Hello Bhavi, నేను పండు.
పండు చెప్పు.
ఏం చేస్తున్నావు? అజ్జు లేడంట, బయటికి వెళ్ళాడంట.
మంచి చెల్లి అనుకో, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
నేను వర్క్ చేస్తూ కూర్చున్నా.
ముందు మంచిగా మాట్లాడతా, తర్వాత దింగి పడుతుంది.
కాదు ఒక్కదాన్ని ఏం చేస్తావు మరి? నా దగ్గర రావాల్సింది సరదాగా.
నువ్వే ఆ రోజు అంతా అరిచినావుగా.
కాదు అట్లా మర్చిపోతావే అసలు? మనం ఎంత మంచిగా ఉంటుంటే, అవుట్ఫిట్స్ చేంజ్ చేసుకుంటుండే, పానీపూరీలు తింటుండే, పిజ్జాలు, ఏం పడితే అవి, నీకు ఏది కావాలంటే అది ఇప్పిస్తుండే, అవన్నీ మర్చిపోయి నన్ను ఎట్లా నేను అట్లా గుడిపినావు నువ్వు? పోనీలే.
లేదు, లేదు, నాకు నిజంగా నేను మిస్ అవుతున్నా మొత్తం తన బాండింగ్ అనేది. ఇప్పుడు నీకు చెప్పినా నువ్వు అండర్స్టాండింగ్ చేసుకోవాలి. నీకైతే కోపం ఉంది, ఎంత చెప్పినా నీ కోపం నాకు అర్థమవుతుంది, కానీ నేనేం చేయాలి చెప్పు. ఉన్న రియాలిటీ అది యాక్సెప్ట్ చేస్తావని నేను ఆగిపోతున్నా. ఎంత చెప్పినా నువ్వు లైఫ్ మిస్ అవుతున్నా.
రియాలిటీ అంటే ఏం లేదు, అజయ్ నన్ను వదిలేసి వస్తే పండు పెళ్లి చేసుకుంటుంది పోయి మళ్ళీ.
సరేలే కానీ ఎక్కడికి వెళ్ళిండు మీ వాడు మళ్ళీ నేను పెట్టుకుని మెర్రె దిగిన పోయి
నీ దగ్గరికి వచ్చింది కదనే.
ఇందాక వచ్చి వెళ్ళిండు కదా, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
నా దగ్గరికి వచ్చిండు అజయ్, నీకు చెప్పిండా?
ఏమో చెప్పలేదు. మీ దగ్గరకు వస్తే నాకేం లేదు. మీరు ఎలాగైనా మళ్ళీ మా ఇంటికి వస్తారు కదా.
అంటే నీకు తెలుసు కూడా ఇది చేస్తున్నా.
అంటే నీకు ఇంత కూడా సిగ్గు శరం ఏమైనా ఉందా అని నువ్వు నా దగ్గర ఉంటూ నన్నే ఎలానే గుడిపినావు?
చూడు, నువ్వు ఇలా మాట్లాడితే నేను వేరే రకంగా మాట్లాడేస్తుంది.
ఏడ నేర్చుకున్నావు అమ్మ మాటలు?
ఏమా బిగ్ బాస్ చూసినావేంటి నువ్వు కూడాను?
అంత సీన్ లేదు.
ఏంటి నువ్వు ఇట్లా మాట్లాడితే నేను వేరే రకంగా మాట్లాడాల్సి వస్తున్నా డైలాగులు.
ఎందుకు మాట్లాడతావు?
ఇది ఎందుకు మాట్లాడతావు?
ఎందుకు
నిజంగా నువ్వు ఇలా ఇట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వెవరు, ఎవరితో నువ్వు నాకు అర్థం కాదు. ఊరికే టైంలో టైంలో కాల్ చేసి నువ్వు సైక్ చేసి మళ్ళీ నాకు నష్టపడతావంటే నాకు అర్థం
టైం ఇచ్చు?
కాదు. నేను చేద్దాం.
చచ్చిపో పండు, చచ్చిపో.
అసలు ఎందుకంటే అంత మంచిగా మాట్లాడుతావు ఫస్ట్?
తూ అంటే పబ్లిక్ వీడియో చూస్తే నీ మొహం మీద
ఎక్స్ ఎక్స్ లెక్క ఉండు, అర్థమవుతుందా?
నవ్వుతావంటే నీకు సిగ్గులేదా కొంచెమైనా?
ఏయ్ బాబీ, నీ గుద్ద వల్లెంత అడుకొస్తే పిచ్చా నీకేమన్నా?
ఉన్నది చెప్తున్నా.
బాబీ మాటలు మంచిగా మాట్లాడు, ఎవరితివే అది అని చెప్పి. నువ్వెవరితివే పెళ్లి చేసుకోనికే? ఈడే ఉండి అది చూసుకుంది.
నా మొగుడు నేను పెళ్లి చేసుకుంటే నీకేంటి? నేను నిజంగా అక్క నేను చెప్తున్నా, నీకు నచ్చినా నచ్చకపోయినా ఏదైనా సరే ఇది ఉన్న రియాలిటీ.
మరి అప్పుడు కాదు, ఒక్క నిమిషం అమ్మా, అమ్మా యాక్టర్.
ఎక్స్ ఎక్స్ లెక్క ఉండాలి. ఊరికే టైం లేదా టైం చేయడం కాదు, అర్థమవుతుందా?
అమ్మా కమల్ హాసన్, అమ్మా అమ్మ ఒకవైపు లడ్డు అనుకుంటా ఒకవైపు అజ్జు అనుకుంటా, నేను నీలా ఏం చేయలేదు కానీ
అవును మరి లడ్డుకెందుకే ముద్దు పెట్టినావు? మరి అజయ్ ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
ఏంటి ఏంటి ఏమన్నా?
లడ్డుకి ఎందుకు ముద్దు పెట్టి అజయ్ ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి?
నేను పెట్టలే అమ్మా, ఫస్ట్ వీడియో చూడు. నేను పెట్టలే,
మరి లవ్ ఎందుకు యాక్సెప్ట్ చేసింది?
నువ్వు ఎందుకు పెట్టించుకుంది?
చేసుకున్నాడు
సరే నువ్వు పెట్టలే, ఎవరు పెట్టారు?
మరి
ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ ఎక్స్ప్రెషన్ మా బావ
ఎవరు పెట్టిరండి ముద్దు?
అంటే ఆయన ముద్దు పెడితే నువ్వు పెట్టించుకుంటావా?
అడిగాయి, మీరు కాదు. అక్క నేను మంచిగా చెప్తున్నా, ఇవన్నీ ఎక్స్ప్రెషన్ మా బావ అడిగాయి, నువ్వు కాదు.
ఎవరితివే అంటున్నావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వెవరితివి? నా మొగుడిని నువ్వు గుంజుకొని తమాషాల మాటలు మాట్లాడుతున్నావేంటి?
అవునమ్మా, నీ లెక్క నువ్వు నేనే పోయి నేను పెళ్లి చేసుకోలే, అర్థమవుతుందా? మా బావ నా మొగుడు నీ ఎక్సే వచ్చి నాకు తాళి కట్టిండు, అర్థమవుతుందా?
నీ ఇదిగో నేను బాడీ షేమింగ్ చేయడం అంటే ఒక నిమిషం పట్టదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మంచి పేషెన్స్ లో మాట్లాడుతున్నా, అసలు నాకు బీపీ
ఏ ఎర్రి పూక, ఏం తమాషాలు తెంగుతున్నావా? ఇప్పటికిప్పుడు వచ్చి నీ జుట్టు తీసుకొని నాకు ఇదిగో మామూలుగా రావు బూతులు చెప్తున్నా, మంచిగా చెప్తున్నా, అయిపోయింది ఏదో అయిపోయింది వదిలేసి.
అవును మరి నాకు మామూలుగా రావు. టైం టైంలో కాల్ చేసి అసలు నీకు ఎప్పుడైనా ఇదే పంచాయతీనా? ఊరికే
ఇగో
ఏ ఎర్రి పూక, నీకు ఇంత కూడా సిగ్గులేదా?
టైం లేని టైంలో కాల్ చేయడం, టైం లేని టైంలో చేయడం.
వాడు నాతో 3 years ఉన్నాడే, నీకు సిగ్గు లేకుండా మధ్యలో దూరి వాడితో చేతులు కాళ్ళు వేయించుకుంటున్నావా నువ్వు?
నా ఏంటి?
నీకు సిగ్గు లేదా? వాడు నాతో 3 years ఉన్నాడు, నువ్వు వాడితో వెళ్ళి చేతులు కాళ్ళు వేయించుకుంటున్నావా?
అయితే నీకు అంతే, టైం లేని టైంలో కాల్ చేస్తావు, టైం లేని టైంలో మా ఫ్లాట్కి వస్తావు, మా రూమ్కి వస్తావు, బుధలు మధ్యలో దూరుతున్నావు.
ఏ నీ రూమ్ ఏంది అది? నీ రూమ్ ఏంది?
నీ రూమ్ ఏంది అది?
మే ఎర్రి పూక నాకు.
ఎర్రిపూక ఎక్స్ట్రా దెంగకు దెంగుతాం వచ్చాడా ఆ ఫ్లాట్ లో కూడా ఉండవు, జుట్టు పట్టి కొడతాం నేను అది కలిసి.
నేను ఇప్పుడు వెళ్ళి ఫ్లాట్లా దాన్ని సంపి దెంగకపోతే
అంత సీన్ లేదు, అర్థమవుతుందా?
ఏంటిది ఏం చిన్న నువ్వు ఎవరితో మాట
మంచిగా మాట్లాడుతున్నా, అసలు బీపీ తెప్పియకుండ్రి.
ఒరే అజ్జు కూడా లేడు నేను.
టైంలో టైంలో కాల్ చేసి తమాషా చేస్తున్నారా ఏంటి మీరు?
ఇగో
ఏ ఎర్రి పూక, నీ మూతి వంకరం చూసినా కొట్టింది అనుకో అటెక్కడో ఎగిరిపోతావు.
ఎక్స్ ఎక్కడైనా ఉండాలి, అర్థమవుతుందా? ఈ చాప్టర్ అయిపోయింది. ఫ్యూచర్ నేను, నీది పాస్ట్ మాత్రమే. ప్రెసెంట్ ఏంటి
కోపం తెంగుతుంది మరి. అరే తప్పుగా అనుకోకండి గాయస్, నేను అలా అన్నందుకు నాకు ఎంత కోపం వస్తే అలా మాట్లాడతా నేను.
ఇగో ఓ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు చూసి వాడు మాట్లాడు. మా ఇంటికి వచ్చినావు అనుకో ఇట్లనే ఇస్త్రీ దెంగుతాం నిన్ను అవతలకి, అప్పుడు ఏం చేస్తావు?
మరి మీరు అంతే, మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోవాలి.
ఫస్ట్ నువ్వు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో.
ఎక్కువ తక్కువ మాట్లాడితే నేను బరాబర్ గట్టిగానే మాట్లాడతా.
నీకు ఎట్లా
ఒరే దాన్ని
ఏంటో నేను
మాట్లాడాలో తెలియదు,
ఏంటంటే
మనుషులతో ఎట్లా మాట్లాడాలో తెలియదు, రెస్పెక్ట్ ఇవ్వాలని తెలియదు, ఏం తెలియదు.
ఒరే ఆగే
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా నువ్వు?
మరి మీరు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారా?
నీకేంటి మేము రెస్పెక్ట్ ఇచ్చేది?
బోకరి
ఎరిపుగా
ఎందుకు ఇయ్యాలి నా మొడ్డ? నేను ఎందుకు ఇయ్యాలి?
నువ్వు మొట్ట ఇట్టారు మాట్లాడినావు అనుకో నీ గుద్ద వదిలేంత
నీ అమ్మని. ఏ ఎవరిని అంటున్నావు నువ్వు?
అంత సీన్ లేదు. మీరు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే నేను మంచిగానే మాట్లాడతా.
ఎవరిని అంటున్నావు నువ్వు? ఎవరిని అంటున్నావు నువ్వు?
ఇద్దరు అన్నది అది, ఇద్దరు అన్నది అది, ఇద్దరు
ఉంది
సనా నువ్వు సనాని ఎందుకు అంటున్నావు?
అన్నది.
మీ ఎల్లు మీ భావనను, మీ భావనను మీ
అసలే నాకు మీరు అయినా సరే ఆగిపోతున్నా. పాస్ట్ అని పాస్ట్ అని ఎన్నిసార్లు ఊరుకుంటున్నా, నా పేషెన్స్
ఓ
ఒరే నీకు అది సిగ్గు లేకుండా బాబోయ్.
మొత్తం పీకేసింది ఈ రోజు.
మీ అయ్యో అజ్జు కూడా లేడు నీ కాపాడు నీకు. ఇప్పుడు వచ్చి ఒక దెంగింది అనుకో దేశం దాటి దెంగేస్తావు, అర్థమవుతుందా?
అవునా? సరే, నైస్ జోక్.
అది నేను మొడ్డ
అరే నీవు నిజంగా గుర్తుపెట్టుకో, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు, నీ లొకేషన్ నా సబ్స్క్రైబర్కి ఇన్స్టాగ్రామ్ నీ నెంబర్తో సహా అప్లోడ్ చేస్తా. నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి నా సబ్స్క్రైబర్ నిన్ను ఎత్తుకుని తెంగకపోతే నా పేరు మార్చుకుంటా నేను.
సరే మాట్లాడు. అరే నేనేమైనా నీ సబ్స్క్రైబర్స్ పెళ్లి చేసుకున్నా ఏంటి? నేను పెళ్లి చేసుకుంది మా బావని. నీ సబ్స్క్రైబర్స్ నీకేం పడితే
ఓవా ఓవా ఓవా
మరి సిగ్గు లేకుండా
ఏం మాట్లాడితే నా బావని
చిచ్చి
సబ్స్క్రైబర్ చూసేలా వీడియోలు ఎందుకు తీస్తున్నావు మరి?
కూడా నా మొగుడిని తీసుకొని నేను దెంగేస్తా కర్ణాటకకి. అప్పుడు ఏం చేస్తావు?
మరి సిగ్గు లేకుండా దా
తీసుకొని దెంగే ఫస్ట్ ఎర్రిపుక.
నీ గుద్దలు దమ్ముంటే తీసుకున్నావు మరి.
నీకు నువ్వు నిజంగా నువ్వు నీకు ఇగో విను, నీ గుద్దల్లం ఉంటే, నువ్వు నిజంగా ఒక మంచి దాని వై ఉంటే అజయ్ అన్నని తీసుకొని పో, అప్పుడు మేము చూస్తాం. అర్థమవుతుందా? నువ్వు తీసుకొని పో.
సరే తీసుకొని పోతాను.
ఎర్రిపుక వచ్చి కొట్టి దెంగినాం అనుకో, లేవో కూడా లేవో నాటకాలు దెంగుతున్నావు.
తీసుకో. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అక్క, రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకో సరేనా?
ఏంది నువ్వు చెప్పేది?
ఏ ఎర్రిపుక, నీకేం రెస్పెక్ట్
రెస్పెక్ట్ ఇయ్యమే మేము
Respect I
ఇచ్చేది?
ఇయ్యము, నీకేదే ఇచ్చేది.
take you.
ఇన్ని రోజులు అది ఇంట్లో పెట్టుకొని ఫుడ్ పెట్టి నీకు అన్ని చూసుకొని ఒక రూమ్ సపరేట్ గా తీసి ఇచ్చి.
నేను చూసుకున్నాను అలా అలా ఉంది కాబట్టి ఊరికి నోటికి వచ్చిన మాటలు మాట్లాడితే ఎవరు ఊరుకోరు, అర్థమవుతుందా? ఫస్ట్ నా కాలు చేస్తున్నారు, మళ్ళీ నా మీద వస్తున్నావు ఏంటి?
అబ్బా నువ్వు పత్తి గింజవు మరి. నువ్వు ఫస్ట్ ఆ పిల్ల మంచిగా మాట్లాడుతుంటే రేజ్ అయ్యిందే, నువ్వు ఎవతివే అదే ఇదని చెప్పి అర్థమవుతుందా?
నువ్వేం మాట్లాడితే నేను వేరేలా మాట్లాడతా.
అబ్బో అబ్బో, నాకు తెలుసు ఎవరు మంచిగా మాట్లాడినారు అని. మీరు మంచిగా మాట్లాడితే నేను మంచిగానే మాట్లాడతా.
అవును, నువ్వు పత్తి గింజవి, పత్తి గింజలో బిహేవ్ చేస్తున్నావు మరి లడ్డు అనుకుంటా.
అసలు మీరు అనవసరంగా మీ ఇద్దరు దాన్ని కాల్ చేసి మీరు ఇద్దరు మాటలు పడుతారు తెలుసా, మీ వాల్యూ
ఎవరు
ఏ నువ్వు
పడిపోతుంది.
ఆడతారు ఆమె అన్ని తెంగుతాం.
పిచ్చి పువ్వుదానివి, ఎర్రి పువ్వుదానివి, సిగ్గులేని దానివి నువ్వు.
సరేనా?
నీకు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అజ్జుకు సిగ్గులేదు నీలాంటి దాన్ని చేసుకున్నందుకు. ఫోన్ పెట్టి దెంగు, నిన్ను నేనేంటో నీకు చూపిస్తా చూడు.
ఎర్రిపుక్కు ఉండదు ఎట్లా
దీనికి ఇంత కూడా సిగ్గులేదు అస్సలు. ఇలాంటి ఆడపిల్లల్ని నేను నిజంగా ఎక్కడ చూడలేదు అసలు.
గుద్దబాలు ఎక్కువైంది దీనికి.
నిజం చెప్తున్నా గైస్, ఈ పిల్ల ఇన్స్టాగ్రామ్ ఐడి, ఫోన్ నెంబరు నిజంగా నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టకపోతే
ఎందుకు పెడతావే అట్లా? రూల్సే లేవు.
ఆ పిల్ల ఎట్లా మాట్లాడుతుంది?
ఎందుకు పెట్టదు? దానికి సిగ్గుందా?
ఆ పిల్ల ఇప్పుడు మీ వీడియో చూపించి మీ ఇద్దరి మీద కేసు పెడితే మీ ఇద్దరినే ఇది చేస్తారు తెలుసు.
బజార్ దానిలా చేస్తుంది.
ఏం పెడితే కేసు దెంగుతా
మరి ఇన్ని రోజులు కేసు
వస్తే నీకు అంత ప్రేమ అంటే పిలిపించి మాట్లాడుసానా?
వస్తాయి.
ప్రేమ ఎందుకు?
దెంగు రెండు నీకు దమ్ముంది ఇంకేంది?
పిలిపించి మాట్లాడడం కాదు, అది ఎవరితో మాట్లాడుతుంది అది చెప్పు నాకు.
నీకు గుద్దాలు దమ్ముంటే పిలిపి, నీకు దమ్ముంటే ఇప్పుడు పిలిపి.
పిలిపించేది నేనే ఆడిపోయి మాట్లాడతా.
సరే ఇప్పుడు పిలిపి, అజయ్ లేడు, పిలిపించి మాట్లాడు.
అట్లా చేయండి కానీ మీరిద్దరు ఎందుకు ఫోన్ వాట్సాప్లో స్టోరీ ఏంది?
పిలిపించు, మెసేజ్ చేయదానికి, మెసేజ్ చేయడానికి పిలిపించు.
మీరు ఆ చిల్లర అయితే మీరిద్దరు చిల్లర అవుతారా?
పిలిపిస్తే ఎట్లా వస్తుంది?
ఇప్పుడు పిలిపించి దాన్ని గుద్ద వల్లేం కాకపోతే కాబట్టి చెప్తున్నా.
అది చేయండి మీకు అంత ఉంటే, అంతేగాని నో స్టోరీలు గిరీలు వద్దు.
టయానికి అజయ్ కూడా లేడు, దాన్ని గుద్ద వల్దెంగి అయిపోయింది.
అది రావాలిగా ఫస్ట్. అది మిమ్మల్ని ఎట్లా తీస్తా
ఎందుకు రాదు? దాని ఫ్లాట్ మాకు తెలీదు అన్నమాట. దాని ఫ్లాట్ ఏంటంటే దాని ఫ్లాట్ మా ఫ్లాట్ అది.
ఆవు నేను అది లొకేషన్ చూస్తా.
నీకు తెలుసు కదా లొకేషన్ ఆల్రెడీ. ఎవరినైనా పంపిస్తే వస్తుంది తెలుసా ఆ పిల్ల.
అవసరమే లేదు, నాకు వచ్చు డ్రైవింగ్, నా దగ్గర బైక్ ఉంది. అవసరమైతే నేను తమ్ముడికి చెప్తా, ఫోన్ చేసి తీసుకొస్తాడు.
మరి అట్లనన్నా చేయండి, పిలిపించి మాట్లాడం.
రేపు పిలిపిస్తాం ఇవాళ.
కొడతా గిడతా అంటే నేను ఉన్నాను మంచి చెప్తున్నా.
ప్రేమ ఎలా పిలుద్దామంటే, ఆగు, ఎలా పిలుద్దామంటే పండు లేదే, నీతో పన్ను ఉంది అందుకే అలా మాట్లాడినా, అర్థమవుతుందా, ఒకసారి మంచిగా మాట్లాడదామని చెప్పి నువ్వు కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండు, నేను సైలెంట్గా వచ్చి దాన్ని గుద్ద వల్దెంగేస్తా.
అట్లా ఎందుకు మాట్లాడుతున్నా? ఆ పిల్ల హట్ అవుతుంది, ఒకసారి మాట్లాడుకుందామని చెప్పాలి, అట్లా మాట్లాడాలి.
సరే అట్లనే చేద్దాం. ఓవర్ యాక్షన్ చేస్తుంది గమ్మున ఉంటుంటే. అమ్మా.